ఆయన వచ్చి ఆయన బుద్ధిమంతుడు గుణవంతుడు శీలవంతుడు కానీ ఏదో చెప్పినట్టు అందరూ పెద్ద మంత్రులు కానీ పుట్లో ఉండే అన్ని ఖాళీ అయినట్టు అక్కడ మొగళ్ళూరు ఆయన మండలంలో ఆయన మంత్రిగా వరదాపురం మొగళ్ళూరు టేగుపూడి ప్లస్ మార్పూరు ఇన్ని దగ్గరలో ఇల్లీగల్ మైనింగ్ జరిగిందంటే ఆయన పాపం బిడ్డ కాకాని గోవర్ధన్ తెలియకుండా జరిగిందో ప్రజలు రాష్ట్రెడ్డి చెప్పారు ఎన్ని ఘోరాలు నేరాలు ఎంతమంది పేదోళ్ళ నోడ్ కొట్టే ఎన్ని భూముల్లో రికార్డ్స్ మార్పించాడు అతని వల్ల మీ గవర్నమెంట్లో మీ గవర్నమెంట్లో ఇద్దరు ఎమ్ఆర్ఓళ్ళు సస్పెండ్ అయినారు ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంకో ఎమ్ఆర్ఓ ఎవరి వల్ల సస్పెండ్ అయినారు మీ మీ గోవర్ధన్ రెడ్డి ఎమ్మెల్యే మంత్రికి ఉంటే ఎందుకు ఎంతమంది జైలుకి పోయినారు ఎంతమంది పోయినారు రెవెన్యూ వాళ్ళు ఎంత సస్పెండ్ అయినారు ఎంతమంది దాదాపు ఇరవై మంది అక్కడ రెండు లిక్కర్ డంప్స్ నీకు పంటపాలెం విరువురు దాదాపు ఇరవై మంది కేసులో బుక్ అయిపోయినారు జైళ్ళకి పోయించారు వాళ్ళు ఉద్యోగాలు పోయినాయి లిక్కర్ షాప్స్లో పనిచేసే వాళ్ళందరూ ఉద్యోగాలు పోయినాయి ఎన్నిటికి ఎవరు కారణం మేము చేయాలనుకుంటే చేయగలం మీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రికి ఉండి కాకాని పోతున్నీ మంత్రిగా ఉండి నేను ఎంఆర్ఓన్ సస్పెండ్ చేయగలనా రెవెన్యూ సిబ్బంది సస్పెండ్ చేయించగలనా ఎక్సైజులో వాళ్ళ పనిచేసే డిపో పనిచేసేవాడు షాపుల్లో పనిచేసేవాడు నేను సస్పెండ్ చేయగలనా బోధన్ రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ మార్సుధాకర్ రెడ్డిని రాజారెడ్డిని నేను జైలుకి పంపించగలనా ఇస్ ఇట్ పాసిబుల్ అండ్ ఏమీ తప్పు చేయలేదు బుద్ధిమంతుడు గుణవంతుడు చెప్పుకోండి మీరు నేను అదే చెప్పాను నేను మళ్ళీ మళ్ళీ చెప్పి అదే చెప్పాను కుటుంబ సభ్యుల్ని దూషించే అలవాటు ఉండేవాళ్ళని మీరు ఎందుకు యాక్షన్ తీసుకుంటారు మీకు సంస్కారం లేదా మీకు తల్లిదండ్రులు లేరా మీ కుటుంబ సభ్యులు లేరా వల్లవి నేను వంశీ కాగాని గోవర్ధన్ రెడ్డిని కుటుంబాల గురించి నీచంగా మాట్లాడితే మీరు సస్పెండ్ చేసి ఉంటే యాక్షన్ తీసుకొని ఉంటే ఇంకో నాలుగైదు సీట్లు ఏమో అని చెప్పి చెప్పాను నేను మహానగొడ్డు అది చేయలే పని అందుకనే అనుభవిస్తున్నారు పదకొండుకి పడిపోయినారు మీ పరిస్థితి మీ కడప జిల్లాలో మీకు దిక్కులే ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి నెల్లూరుకు వచ్చి నీతి సూత్రాలు చెప్తే దానివల్ల ఉపయోగపడుతుంది నాకొకటే నమ్మకం చట్టాలు తమ పని తను చేసుకుంటూ పోతాయి న్యాయస్థానాలు ఉన్నాయి పైన భగవంతుడు ఉన్నాడు భగవంతుడు ఉన్నాడు ఆయన చూసుకుంటాడు